Hi hello welcome to Sri audio stories. ఈరోజు కథ నా మనసంతా నువ్వే పార్ట్ ట్వంటీ ఎయిట్. రచయిత చరచాపు మౌనిక గారు. శాన్వి మాటలకు కోపం వచ్చి తన స్టైల్లో గట్టిగా వార్నింగ్ ఇచ్చేసింది జానకి. ఆమె అన్న మాటలకు మారు మాట్లాడకుండా కోపంగా చూస్తూ ఉండిపోయింది. ప్రసాద్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది జానకి. ఇంటికి వెళ్ళి వెళ్ళేసరికి రామ్ లాయర్తో మాట్లాడుతున్నాడు. వీళ్ళు రావడం చూసిన రామ్ జానకి మొహం కోపంగా ఉండడం గమనించాడు. ఆమె రావడం వంటగదిలోకి వెళ్ళిపోయింది. రామ్ ప్రసాద్ వైపు చూశాడు. ఏంటి విషయం అన్నట్టు. ఏం చెప్పమంటావురా, ఆ శూర్పణకి నచ్చ చెప్దామని అనుకుంది. కానీ ఆమె బుద్ధి గురించి నీకు నాకు తెలిసిందే కదా. కానీ మొదటిసారి చూసిందిగా, అందుకే కోపం. అయినా మీ ఇద్దరు ఇద్దరేరా, ఒకరిని అంటే ఒకరికి ఎంత కోపం వచ్చేస్తుంది. నిజంగా మీరు సీతారాములురా అన్నాడు మెచ్చుకుంటూ ఆంజనేయ ప్రసాద్. రామ్కి అతను చెప్పిన మాటలకు గుండెడ వెడల్పు అయ్యాయి గర్వంతో. ఈలోగా జానకి కాఫీ పట్టుకుని అక్కడికి వచ్చి అందరికీ ఇచ్చింది. ఏమైంది అన్నాడు కావాలని జానకి వైపు చూస్తూ. ఏమవుతుంది అని అంది జానకి కళ్ళు చిన్నవి చేసి. అదేదో పొడి చేస్తాను అని వెళ్ళావుగా, ఏమయ్యింది అని అన్నాడు ఆమెను ఉడికేస్తూ. చిరుకోపంగా అతని వైపు చూసి, మీకు ఇప్పుడు వేళాకోళంగా ఉందా ఏంటి? మన ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, మీరు చేసేది ఏంటి అని అంది కోపంగా. లేకపోతే ఏంటి, అది ఎలాంటిదో మా అందరికీ తెలుసు. ఇప్పుడు నువ్వు తెలుసుకున్నా సంతోషం. సాయంత్రం నీ కూతురు వస్తుంది, దానికి ఏమైనా ఏర్పాట్లు చేసుకుంటున్నావా చేసుకో అని అన్నాడు అతను. నా కూతురు వస్తుందని తెలుసు, ఏర్పాట్లు ఏముంటాయి, నా చేతులతో వండి పెడితే అది కడుపు నిండా తింటుంది అని వంటగదిలోకి వెళ్ళింది జానకి. ఆమెను చూసి నవ్వుకున్నాడు రా. అదేంట్రా అలా నవ్వుకుంటున్నావు, ఇప్పుడున్న సిచ్యువేషన్కి నీ నవ్వుకి ఏమైనా సంబంధం ఉందా అని అడిగాడు ప్రసాద్. ఏమోరా, జానకి నా జీవితంలోకి వచ్చిన దగ్గర నుంచి ఏ సమస్య అయినా ఇట్టే పరిష్కరించగలను అని అనిపిస్తుంది. తను నా పక్కన ఉంటే చాలు, ఏదైనా సాధించగలను, ఈ సమస్యనైనా ఎదుర్కోగలను అని అన్నాడు రామ్. నిన్ను ఇలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందిరా, ఇది నేనే కోరుకున్నాను. మీ ఇద్దరు ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలి అని మనసారా చెప్పాడు ప్రసాద్. కానీ మా మధ్య ఉన్న డిస్టర్బెన్స్ తొలగి మేము దగ్గర అవ్వడానికి మొదటి కారణం నువ్వేరా. ప్రతి విషయంలో నాకు తోడుగా నువ్వు ఉన్నావు. నీకు thanks చెప్పి నీ రుణం తీర్చుకోలేను. నీకు పెళ్లి చేసి అప్పుడు నేను హమ్మయ్య అనుకుంటాను అని అన్నాడు రామ్. నా పెళ్ళి ఇప్పుడెందుకురా బాబు, సింగిల్గానే ఉన్నాను కదా అన్నాడు ప్రసాద్. లేదు లేదు, నువ్వు సింగిల్గా హ్యాపీగా ఉంటే నేను చూడలేకపోతున్నాను అని అన్నాడు రామ్ ఆట పట్టిస్తూ. అప్పుడే లోపలికి వచ్చింది సుధా. రా సుధా, నీ గురించే మాట్లాడుకుంటున్నా, ఈలోగా నువ్వే వచ్చేశావు అని అన్నాడు రామ్. నా గురించా, ఏం మాట్లాడుకుంటున్నారు అని అంది సుధా లోపలికి వస్తూ. వీడేదో ఇరికించేసేలాగే ఉన్నాడు అని. ఏం లేదు సుధా అని సోఫా చూపించి ప్రసాద్ ఇంకా ఆపరా బాబు అని రామ్కి దండం పెట్టి చెప్పాడు.
ఆమె చూడకుండా. రామ్ నవ్వుకున్నాడు వాళ్ళని చూసి. ఆ రోజు ఐశ్వర్య ఇంకా శారదమ్మ గారు వచ్చేశారు ఊరు నుంచి. ఐశ్వర్య రావడంతోనే రామ్ని వదిలి జానకిని అల్లుకుపోయింది. చాలాసేపటి వరకు ఇద్దరు ఒకరినొకరు వదులుకోలేదు. జానకికి ఆమె పట్టుకోగానే కళ్ళు వెంట నీళ్లు వచ్చేశాయి. ఐశ్వర్య ఎక్కడ దూరం అయిపోతుందో అని భయం వేసింది. ఆమెను పట్టుకుని దేవుడికి దండం పెట్టుకుంది, నా బిడ్డని నా నుంచి దూరం చెయ్యకు దేవుడా అని. శారదమ్మ గారికి మాత్రం శాన్వి చేసిన పనికి చాలా కోపం వచ్చింది. ఐశ్వర్య పడుకున్నాక వాళ్ళ దగ్గరికి వచ్చి, ఏమనుకుంటుంది అది, పోయినది పోకుండా మళ్ళీ వచ్చి మనశ్శాంతి లేకుండా చేస్తుంది. దాన్ని నేను ఊరికే వదలను, నా కొడుకుని ఇబ్బంది పెడుతూనే ఉంది ఎప్పుడు అంటూ కోపంగా ఊగిపోతుంది. అమ్మ శాంతించు, అది ఏమీ చెయ్యలేదు, మమ్మల్ని విడదీయాలని చూస్తే అది జరిగే పని కాదు. పాపని నా నుంచి దూరం చెయ్యాలి అన్నాకానా అయ్యే పని అస్సలు కాదు. దానికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు, నువ్వు ప్రశాంతంగా ఉండు అని అతని గదిలోకి వెళ్ళాడు. శారదమ్మ గారు జానకి దగ్గరికి వచ్చి, జానకి, పెళ్ళయి ఇంటికి వచ్చే దగ్గర నుంచి నీకు ఎప్పుడూ సంతోషం లేదు, ఎప్పుడు ఏదో ఒక సమస్య, నిన్ను తలుచుకుంటేనే నాకు బాధగా ఉంది అమ్మా అని అన్నారు శారదమ్మ గారు ఆమెను దగ్గరకు తీసుకుని. అయ్యో అలా అంటారు ఏంటత్తయ్య, నేను సంతోషంగా లేను అని ఎవరు అన్నారు? నా కూతురు ఆప్యాయత, మీ ఆదరణ, ఇంకా రామ్ గారి ప్రేమ అన్నీ ఉన్నాయి. నేను ఎప్పుడు లేనంత సంతోషంగా ఉన్నాను, మీరేం బాధపడకండి. రామ్ గారు నా పక్కన ఉన్నంత వరకు నాకు ఏం బాధ లేదు, భయం లేదు. ఈ సమస్య నుంచి కూడా మనం త్వరలోనే బయటపడతాం, చూస్తూ ఉండండి అని ధైర్యం చెప్పి ఆమె కూడా గదిలోకి వెళ్ళిపోయింది. వారి ఇద్దరిని చూసి శారదమ్మ ఇంకా లక్ష్మమ్మ ఇద్దరు ఎప్పుడు ఇలాగే ఒకరిని ఒకరు అర్థం చేసుకుని ప్రేమాభిమానాలతో సంతోషంగా ఉండండి అని దీవించుకున్నారు మనసులోనే. కోర్టులోనే ఐశ్వర్యాన్ని తీసుకుని కార్లో జానకి ఇంకా రామ్ ప్రసాద్ వెళ్ళారు. ఈరోజు స్కూల్ లేదా డాడీ, మనం ఎక్కడికి వెళ్తున్నాము అని అడిగింది ఐశ్వర్య. ఈరోజు స్కూల్ కాదు, మనం ఒక చోటికి వెళ్తున్నాం, అది అయిపోయాక అందరం బయటికి వెళ్దాం సరేనా అన్నాడు రామ్ ఐశ్వర్యతో. హో ఓకే అని అంది ఐశ్వర్య ఆనందంగా. జానకి ఒడిలో కూర్చొని వీళ్ళ కోర్టుకు వెళ్ళేసరికి వీళ్ళ లాయర్ ఎదురు వచ్చి వాళ్ళతో మాట్లాడుతున్నాడు. ఇంతలో అక్కడికి కారు వచ్చి వీళ్ళ ముందు ఆగింది. అందులో నుంచే స్టైల్గా దిగింది శాన్వి. కాసేపటికి ఒక అతను కూడా దిగాడు. రామ్ వాళ్ళు సరిగా చూడక ఆమె భర్త అనుకున్నారు. మళ్ళీ క్లియర్గా చూసేసరికి వాడు శివ. అతనిని అక్కడ చూసి అందరూ షాక్ అయిపోయారు. మొత్తం స్టైల్ మార్చేశాడు. కళ్ళకి అద్దాలు పెట్టి జర్కిన్ వేసుకుని జుట్టుకి మాటి మాటి సరిచేసుకుంటూ ఆమె పక్కన నడుచుకుంటూ వస్తున్నాడు. ఓరి వెధవా, దీని వెనక నువ్వు ఉన్నావా అని అన్నాడు ప్రసాద్ వాళ్ళకి వినిపించేలా. వీళ్ళ వైపు ఒక లుక్కిచ్చి వెళ్ళిపోయాడు శాన్వి వెనక.
శాన్వి ఒకసారి కూడా ఐశ్వర్య వైపు చూడలేదు. వీళ్ళ కేసు he hearing వచ్చింది. అందరూ వెళ్ళి కూర్చున్నారు. ముందు శాన్వి తరపున లాయర్ లేచి, your honour, నా క్లయింట్ శాన్వికి ఆరు సంవత్సరాల క్రితం పెళ్ళి అయ్యింది గ్రేట్ ఇండస్ట్రియల్ రాజా రామ్ వర్మతో. వాళ్ళిద్దరికీ పాప కూడా పుట్టింది. పాప పుట్టిన వెంటనే భార్యని నిర్దాక్షిణ్యంగా బయటకు గెంటేశాడు ఈ రామ్. అనుమానం అన్న వంకతో తల్లిని బిడ్డని దూరం చేసి ఈ మధ్యనే తన ప్రియురాలిని పెళ్లి చేసుకుని హాయిగా ఉన్నాడు. కానీ నా క్లయింట్ని బిడ్డని తలుచుకుంటూ ఇంటికి దూరమై ఇన్ని రోజులు బాధని అనుభవిస్తుంది కనుక ఆమెకు న్యాయం చేసి తిరిగి ఆమె బిడ్డను ఆమెకు అప్పగించండి your honour అని ఆపాడు ఆ లాయర్. అతను చెప్పిన ఒక్కో పదం విన్న జానకికి మైండ్ బ్లాంక్ అయిపోయింది. అబద్ధం కూడా ఎంత నిర్భయంగా చెప్తున్నారు వీళ్ళు అని. ఇంతలో రామ్ లాయర్ లేచి, సదర్ లాయర్ గారు చాలా బాగా కథ చెప్పారు. పెళ్ళి ఇంకా పిల్ల కరెక్టే, కానీ తర్వాత అంతా కూడా కల్పితమే your honour. ఆమె పిల్ల పుట్టాక వదిలి వెళ్ళిపోయింది ప్రియుడితో. తర్వాత విడాకులు ఆమెనే పంపింది. విడాకులు వచ్చాక ఆమె ప్రియుడిని పెళ్లి చేసుకుంది వెంటనే. అప్పుడు ఆమెకు పాపని ఎలా అప్పగిస్తామో అని అన్నాడు లాయర్. అబ్జెక్షన్ my lord, ఆమె ఎప్పటి వరకు ఎవరిని పెళ్లి చేసుకోలేదు అని అన్నాడు లాయర్. ఆ మాటకి అందరూ కంగు తిన్నారు. అంటే పెళ్లి చేసుకోకుండా అతనితో ఉందా, ఒంటరిగా ఉంది అన్న కారణం చూపించి పాపని తీసుకుంటుంది ఏమో అని భయంగా ఐశ్వర్యని గట్టిగా గుండెకు హత్తుకుంటుంది జానకి. ఆమె ఎక్కడ దూరం అవుతుందో అని. పక్కనే ఉన్న రామ్ ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి భయం లేదు అన్నట్టు ధైర్యం చెప్పాడు. అప్పుడు రామ్ తరపున లాయర్ చేసి జడ్జికి ఒక డాక్యుమెంట్ ఇచ్చాడు. ఆయన అది చూసి, మీ క్లయింటే ముందుగా విడాకులు అప్లై చేసి పంపించినట్లుగా ఉంది, మరి మీరు చెప్తున్న దానికి దీనికి సంబంధం లేదు అన్నారు జడ్జ్. అది దెబ్బ అంటే అని అన్నాడు ప్రసాద్ నెమ్మదిగా. అప్పుడు శాన్వి లాయర్ మాట రాక నీళ్లు నమి నమిలాడు. Your honour, ఇందులో ఖచ్చితంగా మతలాబు ఉంది. నాకు శాన్విని క్వశ్చన్స్ వేయటానికి అనుమతి ఇప్పించండి అని అడిగాడు. ప్రొసీడ్. శాన్వి వచ్చి బోన్లో నిలబడింది. అంతా పొగరుగా ఉండే ఆమె అమాయకంగా అక్కడికి వచ్చి జడ్జి గారికి నమస్కారం చేసింది. చూడండి శాన్వి, మీకు పెళ్ళి అయ్యి ఎన్ని రోజులు అయ్యింది? ఆరు సంవత్సరాలు అయ్యింది అని అంది. మీరు ఇద్దరు ఎలా ఉండేవారు? బాగానే ఉండేవాళ్ళమండి, కానీ అని ఆపింది. కానీ ఏమయ్యిందో చెప్పండి అని అడిగాడు అతను. రామ్ నేను పెళ్ళైన కొత్తలోనే బాగానే ఉండేవాళ్ళమండి, కానీ జానకి అనే అమ్మాయి పరిచయం అయ్యాక నన్ను పట్టించుకోవడం మానేశాడు. బాగా కొట్టేవాడు, ఇంటికి వచ్చేవాడు కాదు, ఆమె దగ్గరే ఉండేవాడు. ఏంటి అని అడిగితే ఇంకా కొట్టేవాడు. నేను ప్రెగ్నెన్సీ సమయంలో కూడా నన్ను చాలా ఇబ్బంది పెట్టేవాడు. పాప పుట్టాక ఇంకా ఎక్కువ అయ్యింది. బలవంతంగా నన్ను డివోర్స్ పేపర్స్ మీద సంతకం చేపించి నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటించేశారు అని కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది. ఆమె చెప్పే మాటలు వింటున్న రామ్కి కోపం కట్టలు తెంచుకుంటుంది. కానీ బలవంతంగా ఆపుకుంటున్నాడు. జానకి అతని చెయ్యి పట్టుకుని ఆపుతుంది. కానీ ఆమె కళ్ళు వెంట నీళ్లు వస్తున్నాయి. అప్పుడు జడ్జ్, నువ్వు చెప్పేదంతా నిజమైతే నీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది అని చెప్పాడు ఆమెకు. జడ్జి గారికి ఆమె దండం పెట్టి వెనక్కి తిరగబోతుండగా రామ్ లాయర్ లేచి ఆమెను క్రాస్ చెక్ చెక్ చేయడానికి నాకు అనుమతినివ్వండి my lord అన్నాడు. ఆమె దగ్గరకు వెళ్ళి, మేడం మీరు ఇప్పుడు వరకు చెప్పినది అంతా నిజం అని ఒక్క చిన్న ప్రూఫ్ అయినా చూపించగలరా అని అడిగాడు స్ట్రైట్గా. ఆ మాటకు ఆమె ఏమీ మాట్లాడలేదు, తడబడింది. చెప్పండి మేడం, మిమ్మల్ని అడుగుతున్నాను. రామ్ గారు మిమ్మల్ని కొట్టేవారు, బాధ పెట్టేవారు అన్నారు కదా, అందుకోసం మీరు ఏడ్చారు కూడా. కోర్టుకి కావాల్సింది మీ కన్నీరు కాదు, సాక్ష్యాలు. అవే నమ్ముతుంది కోర్టు. మీ దగ్గర అటువంటి సాక్ష్యాలు ఏమైనా ఉందా అని అడిగాడు. అప్పుడు కొట్టిన దానికి ఇప్పుడు సాక్ష్యం ఎలా దొరుకుతుంది అని అడిగింది శాన్వి. మీరు అడిగింది కరెక్టే. అతనికి జానకి అనే అమ్మాయితో ఎఫైర్ ఉందని చెప్పారు కదా, అప్పటి నుంచి వాళ్ళ ఇద్దరికి సంబంధం ఉందని కానీ పరిచయం ఉందని కానీ మీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా అని అడిగాడు. సైలెంట్గా ఉన్న కోర్టులో ఆమె మౌనంగా తలదించుకొని ఉంది. ఏమీ మాట్లాడలేదు. That's all my lord. ఏమే చెప్పిన దానికి ఒక్క సాక్ష్యం కూడా లేదు. పైగా ఈమెకు ఈమె డైవర్స్కి అప్లై చేసింది అని సాక్ష్యం మీకు సబ్మిట్ చేశాం ఇంతకుముందే. లాయర్ జడ్జికి చెప్తుండగా వెంటనే శాన్వి సాక్ష్యం ఉంది అని చెప్పింది. అందరూ కూడా ఆమె వైపు అయోమయంగా చూశారు. సాక్ష్యం ఉందా, ఏది చూపించండి అని అడిగాడు అతడు. ప్రస్తుతానికి లేదు, నేను మళ్ళీ సబ్మిట్ చేస్తాను, నాకు కొంచెం టైం ఇవ్వండి అని జడ్జి గారి వైపు చూస్తూ చెప్పింది. సరే, నీకు ఇంకొక అవకాశం ఇస్తున్నాను. మీరు చెప్పిన దానికి సాక్ష్యం ఏమైనా ఉంటే కోర్టుకి సబ్మిట్ చేయండి. నెక్స్ట్ హీరింగ్లో మళ్ళీ ఈ నెల ఈ కేసు పదహారవ తారీఖు పోస్ట్ పోన్ చేస్తున్నాం అని జడ్జి వెళ్ళిపోయాడు. అందరూ ఎవరికి వాళ్ళు బయటకు వస్తూ ఉంటే శాన్వి ఇంకా శివ వీళ్ళని దాటుకుంటూ వీళ్ళ వైపు కన్నింగా చూస్తూ సైడ్ స్మైల్ చేస్తూ వెళ్ళిపోయారు. వాళ్ళని చూసిన ఐశ్వర్య శాన్విని చూస్తూ ఎవరమ్మా ఆమె అని అడిగింది జానకిని. జానకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక బాధగా రామ్ వైపు చూసింది. అప్పుడు రామ్, ఆమె మనకి సంబంధం లేని మనిషి అమ్మ, బయట మనిషి అని చెప్పాడు రామ్. ఆ మాట కొంచెం దూరం వెళ్ళినాక విన్న శాన్వి కోపంగా వెనక్కి తిరిగి చూసి వెళ్ళిపోయింది. నేను అందుకే ఐశ్వర్యాన్ని ఈ కోటికి తీసుకురావద్దు అన్నాను, మీరే వినకుండా తీసుకొచ్చారు, ఇప్పుడు చూడండి అని అంది రామ్ని వినిపించేలాగా బాధగా జానకి. లాయర్ గారు పాపని తీసుకురమ్మన్నారు, ఎందుకైనా మంచిది అని, అందుకనే తీసుకొచ్చాం. నెక్స్ట్ హీరింగ్కి పాపకి తీసుకురావద్దులే అని ఆమెకు ధైర్యం చెప్పి ప్రసాద్తో కలిసి ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళాక పాపకి భోజనం పెట్టేసి తనని నిద్రపుచ్చి రామ్ దగ్గరికి వచ్చింది. అతను నైట్ డ్రెస్ వేసుకుని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ జానకి రాగానే ల్యాప్టాప్ క్లోజ్ చేసి ఆమె వైపు తిరిగి కూర్చున్నాడు. చెప్పండి శ్రీమతి గారు, ఏంటి విశేషాలు అని అన్నాడు రామ్. మీకు ఈ జరుగుతున్న విషయాలన్నీ చూస్తూ ఉంటే మీకు కంగారు కానీ భయం కానీ ఏమీ వేయడం లేదా అని అడిగింది. నీకు ఎన్నోసార్లు చెప్పాను, న్యాయం మన వైపు ఉంది, ఖచ్చితంగా మనమే గెలుస్తాం. నా మీద నమ్మకం లేదా నీకు అని అడిగాడు ఆమెను దగ్గరకు తీసుకుంటూ. మీ మీద నమ్మకం లేక కాదు, ఒక్కొక్క విషయం తెలుస్తుంటే టెన్షన్ వస్తుంది. చూసారా, ఆ శివ శాన్వి దగ్గర చేరాడు. నాకు తెలిసి ఇక్కడి నుంచి డైరెక్ట్గా ఆ శాన్వి దగ్గరికి వెళ్ళి ఇద్దరూ కలిసి ఈ పని చేసి ఉంటారు. అసలు వాడిని ఇక్కడికి రప్పించడమే తప్పైపోయింది. వాడింత పగ పడతాడని నేను అనుకోలేదు. ఇంత నీచమైన బుద్ధి వాడిది అని అంది కోపంగా రామ్తో. అబ్బబ్బా, భర్త దగ్గరికి వచ్చాక కూడా బయట విషయాలు మాట్లాడతావా? బెడ్రూమ్లో ఎలాంటి విషయాలు మాట్లాడాలో తెలియదా నీకు అన్నాడు ఆమె వైపు చూస్తూ నవ్వుకుంటూ. మీకు నవ్వులాటగానే ఉంటుంది. నేను ఇంత సీరియస్గా చెప్తుంటే మీరు మాట్లాడే మాటలు ఏంటి? పోండి మీరు, మరీ దారుణం. నాకెంత బాధగా ఉంటే మీరు మాత్రం ఇలా మాట్లాడుతున్నారు అని అంది అలిగినట్టుగా మొహం పెట్టుకొని. ఆమె భుజం పట్టుకొని దగ్గరికి లాక్కుంటూ, చూడు జానకి, మన ఇద్దరిని ఎవరూ వేరు చేయలేరు. నీ నుంచి నన్ను ఇంకా నీ కూతుర్ను అయితే అస్సలు వేరు చేయలేరు. అది నీకు ఇంకా ఎందుకు అర్థం కావడం లేదు? నాకైతే పూర్తి నమ్మకం ఉంది. నువ్వు కూడా ప్రశాంతంగా ఉండు, నన్ను ప్రశాంతంగా ఉంచు అన్నాడు రామ్. దాని గురించి కాదు నా టెన్షన్. నాకు తెలుసు మీ ఇద్దరిని నన్ను నుంచి ఎవరూ వేరు చేయలేరు అని నాకు అర్థమయ్యింది. కానీ నేను అంటుంది ఆ శివ శాన్వితో కలిసి అని అంది ఆమె కోపంగా. వాడి గురించి నేను చూసుకుంటాను కదా, అయినా వాడికి అంత సీన్ లేదు. ఎక్కువ తక్కువ చేస్తే వాడి తోక ఎలా కత్తిరించాలో నాకు తెలుసు. వాడు ఇంతకంటే ఇంకెక్కువ ఏమీ చేయలేడు, అంత సీన్ కూడా లేదు వాడికి అని అన్నాడు రామ్. అయితే మా ఆయన గారు ఆల్రెడీ ఏదో ప్లాన్ చేసే ఉంటారు అనుకుంటున్నాను, నిజమేనా మరి? ఆ శాన్వి ఏదో సాక్ష్యం అంటుంది అని అడిగింది రామ్ని. అబ్బా, ఇంకా ఆ కోర్టు గొడవలన్నీ ఆపుతావా? నేనేదో భార్యతో కాసేపు సరదాగా కబుర్లు చెప్పుకుందాం అని అనుకుంటుంటే నువ్వేమో ఏవో చెప్తున్నావు అని అన్నాడు అలిగినట్టుగా మొహం పెట్టి. అబ్బో అలక, సరే చెప్పండి, అలా బాల్కనీలో కూర్చొని మాట్లాడుకుందాం. మీ ఇద్దరూ బాల్కనీలో కూర్చొని చాలాసేపు కబుర్లు చెప్పుకుంటూ తర్వాత వచ్చి పడుకుండిపోయారు. శాన్వి ఇంట్లో కూర్చొని టీవీ చూస్తుండగా అప్పుడే వచ్చాడు రాజేష్. అతను వారం రోజుల బట్టి ఊర్లో లేడు, క్యాంపుకి వెళ్ళాడు. ఈలోగా ఆమె కోర్ట్ హీరింగ్ కూడా వెళ్ళి వచ్చేసింది.
ఈ కేసు గొడవలన్నీ కూడా అతనికి తెలియదు. ఆమె చెప్పదలుచుకోలేదు. అతను రావడంతో ఆమెకు ఎదురుగా సోఫాలో కూర్చొని శివ ఎవరు అని అడిగాడు డైరెక్ట్గా. ఆమె షాక్ అయి అతని వైపు చూసింది. శివ గురించి ఇతనుకు ఎలా తెలిసిందా అని. నిన్నే అడుగుతున్నాను, సమాధానం చెప్పవేంటి? ఈ మధ్యన శివ అని అతనితో తిరుగుతున్నావంట కదా, తెలిసిందిలే అన్నాడు అతను కాలు మీద కాలు వేసుకొని కోపంగా చూస్తూ. అతను మాకు దూరం బంధువు, అమ్మా నాన్న చుట్టాలు, ఎవరూ నాతో మాట్లాడటం లేదు. అతను మాత్రం ఎవరికీ తెలియకుండా నాతో మాట్లాడుతున్నారు. చిన్నప్పటి నుంచి మేము ఇద్దరం అందరం కలిసి పెరిగాము అని నోటికి వచ్చిన అబద్ధం చెప్పేసింది. అతను ఏమనుకున్నాడో ఏమో కానీ ఓహో అని మాత్రమే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రూమ్లోకి ఫ్రెష్ అవ్వడానికి. హమ్మయ్య, నమ్మేశాడు. అయినా శివ గురించి ఇతనికి ఎలా తెలిసి ఉంటుంది? వీడు ఎవరినో సిఐడిని పెట్టే ఉంటాడు, వాడు చారవేసి ఉంటాడు. అయినా వీడితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని మనసులో అనుకుంటుంది. ఈలోగా ఆమెకి శివ నుంచి ఫోన్ వచ్చింది. అర్జెంటుగా కలవాలి, నేను మీ ఇంటికి వస్తున్నా అని చెప్పాడు. మా ఆయన క్యాంప్ నుంచి వచ్చేశాడు, నువ్వు ఇంటికి రావద్దు, నేనే ఏదో ఒక ప్లేస్ మెసేజ్ చేసి బయటకు వస్తాను అని ఫోన్ పెట్టేసింది. ఇంట్లో కూరగాయలు లేవు, వెళ్ళి తీసుకువస్తాను అని రాజేష్కి చెప్పి ఆమె బయటకు వెళ్ళిపోయింది. వాళ్ళ ఇద్దరు ఎప్పుడూ కలుసుకొని ఐస్ క్రీమ్ షాప్లో కూర్చొని ఉన్నారు. ఏంటి విషయం, త్వరగా చెప్పు, నేను వెళ్ళిపోవాలి. మా ఆయనకి మన గురించి తెలిసిపోయింది శివ. శివ ఎవరని అడిగాడు. నేను ఏదో మేనేజ్ చేసి చెప్పాను, ఎక్కువసేపు ఇక్కడ ఉండలేను అని చెప్పింది కంగారుగా శాన్వి. మన గురించి తెలిసిపోయిందా? తెలియడానికి ఏముంది, ఇంకా ఏమీ మొదలు పెట్టలేదు కదా అని అన్నాడు శివ. ఏం మొదలు పెట్టాలి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నాకు అర్థం కాలేదు అని అంది శాన్వి. ఏం లేదు, కానీ మనం అనుకున్న పని జరగాలి అంటే రాజేష్ ఉండకూడదు అన్నాడు శివ. ఆ మాటకి షాక్ అయి భయంగా చూసింది అతని వైపు. వీళ్ళిద్దరూ కలిసి ఆ రాజేష్ని ఏం చేస్తారు? శివ అడిగిన దానికి ఒప్పుకుంటుందా శాన్వి? ఏమనుకుంటున్నారో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి.